చెప్పండి సార్.
మీరు ప్రజలు, మీరు కానీ వాళ్ళు కానీ ప్రజలకు ఏదో చేస్తారు, ప్రజలు ఆశపడుతున్నారు. అది వదిలేసి వ్యక్తిగత విషయాలు ప్రజలకు ఏమవసరం?
అదే కదా చెప్పింది ఇప్పుడు నేను చెప్పింది.
అదే చెప్పేది, మీరైనా కానీ వాళ్ళైనా
అదే స్వామి, మీకంటే ముందు నేను చెప్పింది అదేను అంట. ఇప్పుడు నేను చెప్పింది అదే కదా అంట. బాలకృష్ణ గారి అభిప్రాయం, ప్రజాశక్తి బాలకృష్ణ గారి అభిప్రాయం, నా అభిప్రాయం ఒకటే. అదే నేను చెప్పింది కూడా అదే, మీరు చెప్పిందే నేను చెప్పాను.
ఏం చేస్తారో చెప్పడం ఎవరు చెప్పరు, వాళ్ళు కానీ మీరు కానీ.
అదే మీరు మేమన్నీ చెప్తున్నాం, ఏం చేస్తాం అన్నీ చెప్తున్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం అధికారంలోకి వస్తే ఎమ్మెల్యేగా నేను ఎన్నికైతే ఆమంచర్ల పారిశ్రామిక వాడ 10,000 మందికి ఉద్యోగాలు వచ్చే ఆమంచర్ల పారిశ్రామిక వాడ దగ్గర నుంచి అన్ని విషయాలు చెప్తున్నాను. అలాంటి భాష వద్దనే నేను చెప్పేది. ప్రజాశక్తి బాలకృష్ణ గారు ఏ అభిప్రాయం చెప్పారో అదే భాష నేను చెప్పా, అదే మాట నేను కూడా చెప్పాను. ఇంకా సార్
Okay sir.
చెప్పండి సార్.
మీరు పెట్టినటువంటి ప్రెస్ మీట్ సాక్షిగా ఈ రోజు ఏపీలో, తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం బయటకు వచ్చింది. ఏపీలో కూడా అనేక మంది Chandrababu లాంటి వాళ్ళు ఫోన్లు వేస్తుంటారు. వీళ్ళ ఫోన్లు ట్యాపింగ్ చేస్తారని టీడీపీ చెప్తుంది. ఫస్ట్ మీ దగ్గర నుంచి స్టార్ట్ అయింది.
నేను ఎప్పుడో ఏడాది క్రితమే చెప్పాను కదా, ఏడాది క్రితమే ఫోన్ ట్యాపింగ్ చెప్పా. ఖచ్చితంగా ఎన్నికలైన తర్వాత ఈరోజు తెలంగాణలో ఏ విధంగా దర్యాప్తు జరుగుతుందో Andhra Pradesh లో కూడా నారా Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ యొక్క టెలిఫోన్ ట్యాపింగ్ మీద ప్రత్యేక దర్యాప్తు జరుగుతుంది. దానికి పాల్పడినటువంటి అధికారుల మీద కఠిన చర్యలు తప్పవు. ఇంకా నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయి రెడ్డి గారు పదే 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 ఒక మాట చెప్తున్నారు, అన్ని లక్షలతో గెలవబోతున్నా, ఇన్ని లక్షలతో గెలవబోతున్నానని చెప్పి. విజయసాయి రెడ్డి గారిని నేను సూటిగా ఒక మాట అడగదలుచుకున్నాను. అయ్యా, మీకు ఇంకా 4 ఏళ్ల రాజ్యసభ సభ్యత్వం ఉంది. నిజంగా మీకు గెలుస్తానని నమ్మకం ఉంటే ఆ రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తే మరొకరికి అవకాశం వస్తుంది. అప్పుడు ప్రజల్లో కూడా మీ మీద నమ్మకం వస్తుంది. నీకు నిజంగా నమ్మకం ఉంటే విజయసాయి రెడ్డి గారు 4 సంవత్సరాల రాజ్యసభకు రాజీనామా చేయి, అప్పుడు ఏదైనా మాట్లాడు. ఎందుకంటే ఇప్పటికే విజయసాయి రెడ్డి గారికి అర్థమైంది, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది, నేను ఓడిపోతున్నానని చెప్పింది. కాబట్టి విజయసాయి రెడ్డి గారు కేంద్రంలో ఉండే చాలా మందితో మాట్లాడుకుంటూ ఉన్నాడు. అది మాట్లాడుకోవాలంటే రాజ్యసభ ఉండాలా. నాకు రాజ్యసభ ఉంది కాబట్టి అన్ని రకాల సహకరిస్తాను కాబట్టి నా జోలికి రావద్దని కేంద్రంలో ఉండే వాళ్ళతో చాలా మందితో మాట్లాడుకుంటూ ఉన్నాడు. ఈ మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఏమైనా చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు, జగన్మోహన్ రెడ్డి గారి విషయం నాకు సంబంధం లేదు, నేను రాజ్యసభ సభ్యుడిని అనే దానికి ప్రయత్నం తప్ప మరో దానికి కాదు. విజయసాయి రెడ్డి గారు, మీకు నిజంగా గెలుస్తా ఉన్న నమ్మకం ఉంటే రాజ్యసభ సభ్యత్వం రాజీనామా చేసి నామినేషన్ వేయండి. ఇంకా సార్ జయరాజు గారు, రాజేష్ గారు, ఇంకా మీ క్వశ్చన్ ఇంకా ఏ సార్ పెట్ట పెట్ట ఒక ప్రశ్న అడిగితే
అదే మైనారిటీ అభ్యర్థికి సీట్ ఇచ్చినందువల్లే విజయసాయి రెడ్డి గారి పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయారని వేమిరెడ్డి.
కాదు సార్, విజయసాయి రెడ్డి గారు చెప్పారు కదా సార్, అసలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏ రోజైనా ఫలానా అభ్యర్థిని పెట్టు, ఫలానా అభ్యర్థిని పెట్టొద్దు అని చెప్పారా? పెట్టేది మీరే, తీసేది మీరే, ఉద్యోగుల బదిలీలు చేసినట్టు ఎమ్మెల్యేలని బదిలీలు చేసేది మీరే, ఆ నింద తెచ్చి విపిఆర్ నెత్తిన వేసేది మీరే. రేపు అభ్యర్థుల్ని మీరు టికెట్లు ఇచ్చేవాళ్ళకేమో విపిఆర్ వ్యతిరేకించాడు అయినా టికెట్లు ఇచ్చామని చెప్పారు, టికెట్లు తీసేసిన వాళ్ళకేమో విపిఆర్ వ్యతిరేకించాడు మీ టికెట్లు తీసేశారని చెప్పారు. వీళ్ళందరూ కలిసి విపిఆర్ని ఏం చేయాలని, విపిఆర్ గారిని ఏం చేయాలని, మీ పార్లమెంటు విపిఆర్ గారిని పోటీ పెట్టి 10 మంది చేత వారికి ఒక దగ్గర సంబంధాలు ఉండే విధంగా చేయాల్సింది పోయి సంబంధాలు మొత్తం తెంచేసే రీతిలో ఇది ఒక స్థాయిలో జరిగిన కుట్ర కాదా? జగన్మోహన్ రెడ్డి గారికి విపిఆర్ గారి దగ్గర, జగన్మోహన్ రెడ్డి గారికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి తగాదాలు పెట్టాలా? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని జగన్ గారికి దూరం చేయాలా? ఒక స్థాయిలో ఉన్నటువంటి కోటరి చేసినటువంటి కుట్ర కాదా ఇది? ఆ కుట్రలు అలాంటి వాడైతే భరించుండేవాడు కానీ మళ్ళీ కుట్రలు కుట్రలు పన్నేవాడు కానీ ఆ కుట్రలకు ఆయన దూరం కాబట్టి ఆయన మీకు దండం, మీ పార్టీకో దండం అని పెట్టారు. ఇవన్నీ జగన్ గారి దృష్టికి విపిఆర్ గారు తీసుకెళ్లినా వారు ఇప్పుడు స్పందించాలా? ఇంకేం చేయాలా సార్? ఈరోజు మీరు మాట్లాడుతున్నారు నెల్లూరు నగరంలో మైనార్టీ అభ్యర్థికి ఇచ్చారు కాబట్టి ఆయన అలిగాడని, అది శుద్ధాబద్ధం. మరి గత ఎన్నికల్లో అబ్దుల్ అజీజ్ గారికి మేయర్ స్థానం ఇచ్చినప్పుడు అధికారంలో నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాకున్నా తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత బాగా గుర్తుంచుకోండి సార్, ఎన్నికలు ముందు అయిపోయినా కూడా మేయర్ ఎన్నికలు జరిగింది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందని అప్పుడు దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భుజానికి ఎత్తుకున్న బడా బడా నేతలు పక్కకు సర్దుకున్న అబ్దుల్ అజీజ్ గారికి అండగా మాతో పాటు ఆ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిల్చున్నారా లేదా? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అండగా ఉన్నారా లేదా? ఎన్ని కుట్రలు సార్, ఈ కుట్రలు వద్దు అని చెప్తున్నారు.
ఎలా ఓడిపోతుంది కాబట్టి ఓడిపోతే ఆయన ఎత్తినేసేద్దాం అన్నారు
ఎవరు నెట్టినా ఉండొచ్చు, వారు ఏమైనా వారి ఆలోచన ఒకటే, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా గెలవకూడదు, ఇప్పటికే జగన్ గారికి దగ్గరగా ఉన్నాడు, ఇంకా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు లోక్సభ గెలిస్తే ఇంకా దగ్గర అవుతారు.
వేమిరెడ్డి గారు.
కాబట్టి ఏదో రకంగా నెల్లూరు జిల్లాని చిన్నాభిన్నం చేసి దీన్ని ఎత్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎత్తినేయాలా? జగన్ గారి చుట్టూ ఉండే కొంతమంది కోటరీ, అందరూ నన్ను జగన్ గారి చుట్టూ ఉండే కొంతమంది కోటరీ పన్నిన కుట్ర బన్ని జిల్లాలో ఎమ్మెల్యే అభ్యర్థులకి, నాయకులకి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సంబంధాలు పెంచే రీతిలో, అనుమానాలు పెంచే రీతిలో ఇష్టారీతిగా మాట్లాడుతూ ఉన్నారు, ఇష్టారీతిగా వ్యవహరించారు. అందుకే ఈ కుట్రను భరించలేక ఒక దండం పెట్టి వచ్చేసారు. అది తప్ప, మీరే చెప్పండి. నెల ముందు ఆది దంపతులు, నెలలో ఏమైంది సార్? ఇందాక ఒక మాట చెప్పడం మర్చిపోయాను సార్. పాపపు డబ్బు, పాపపు సొమ్ము వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇన్కమ్ ట్యాక్స్ డబ్బులు కడుతున్నారు, వ్యాపారం చేసి సంపాదించాడు. మరి పాపపు డబ్బు అయితే 2012 ఉప ఎన్నిక కాడి నుంచి 2012లో నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఉప ఎన్నికల్లో పోటీ చేస్తే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు చూసేదానికి కూడా మనిషి లేని పరిస్థితుల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీకు చేసిన సహాయం, 2014లో మీకు చేసిన సహాయం, 2019లో మీకు చేసిన సహాయం, 2014లో కావచ్చు 19లో కావచ్చు నాకు చేసిన సహాయం, అయినా ఎట్ట మర్చిపోతావా? ఆ రోజు కనపడలేదా ఎన్ని పాపపు డబ్బు అని? నెల ముందు దాకా వెళ్ళావు కదా, సాష్టాంగ నమస్కారాలు చేసావు కదా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, సాష్టాంగ నమస్కారాలు చేసావు కదా.